హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. ఈ ఫిబ్రవరి నెలలో ఈ తేదీన మహిళలకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఏపీ ప్రభుత్వం మరో భారీ శుభవార్త తీసుకొస్తుంది. మహిళలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరపున కీలక నిర్ణయానికి సిద్ధమయ్యారు. ఈ ఫిబ్రవరి నెలలో మనకు లాస్ట్ ఎండింగ్లో క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగే అవకాశం ఉందన్నమాట. సో అప్పుడు మనకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, అనర్హతలు, దరఖాస్తుల స్వీకరణపై స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో గత ఏడాది ప్రారంభించలేకపోయినా ఈ పథకాన్ని ఈ ఏడాది తప్పనిసరిగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళలు ఈ పథకానికి అర్హులని అంచనా వేసి అందుకు అనుగుణంగా నిబంధనలు రూపొందించారు. సో ఈ పథకానికి అప్లై చేయాలి అంటే మహిళ వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఒకే రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు మహిళలు అర్హులైతే ముగ్గురు విడివిడిగా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అందించనున్నారు. సో ఈ పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని ముందు చెప్పారు. కానీ ఇప్పుడు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి విడుదల చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. గతంలో ఉన్న కొన్ని కఠిన నిబంధనలను ప్రభుత్వం తొలగించి కుటుంబ అర్హత ఆధారంగా ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది.
దరఖాస్తుకు ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. పెన్షన్ తీసుకుంటున్న వారు తల్లికి వందనం అంటే అమ్మఒడి ముందు ఉండేది కదా, సో ఇప్పుడు తల్లికి వందనం అని పేరు మార్చారు. సో తల్లికి వందనం పథకాలు పొందుతున్న వారు కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే లబ్ధి పొందాలంటే మూడు విషయాలు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పేరు ఉండాలి. రెండవది రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ పూర్తయి ఉండాలి. మూడవది బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఆధారిత ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవి లేకపోతే డబ్బులు జమ కావు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేదా ఈకేవైసీ సమస్యలు ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా సరిచేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వం ఆరు దశల వెరిఫికేషన్ ద్వారా అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తుందన్నమాట. కొన్ని అనర్హతలు కూడా నిర్దేశించింది. మూడు వందల యూనిట్లకు మించిన కరెంటు బిల్, నాలుగు చక్రాల వాహనం, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపు, పదమూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి, ప్రభుత్వ ఉద్యోగం, మున్సిపాలిటీలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉంటే ఈ పథకానికి అనర్హులవుతారు. సో ఈ అన్ని విషయాలు ముందుగానే చెక్ చేసుకొని అప్డేటెడ్గా ఉంటే ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసిన వెంటనే మీ ఖాతాల్లో నేరుగా పద్దెనిమిది వేల రూపాయలు జమ అవుతుంది. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు అంటే కనుక ఈ ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిదవ తేదీ వచ్చే లోపు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే ఇరవై ఎనిమిదవ తేదీ కంటే ముందు తేదీలలోనే ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే డబ్బులు విడుదల చేయకపోయినా ఎప్పుడు విడుదల చేస్తారు, అర్హతలు ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ గురించి మనకు చెప్పే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అర్హత గల మహిళ ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సిద్ధంగా ఉండాలి. క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి చర్చిస్తారు. సో ఈ ముఖ్యమైన సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి అంటే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.